హాయ్ అండి, welcome to Haritha vlogs. ఇవాళ మేమైతే పిల్లలకి స్కూల్స్ తెరుస్తున్నారు కదండి, ఇక దానికోసమే పిల్లలకి యూనిఫామ్స్ అనేసేసి, బ్యాగులు అనేసి, ఇంకా షూస్ అవి ఇవి తీసుకుందామని చెప్పేసేసి బయటకైతే వచ్చామండి. ముందుగా అయితే ఇక ఈ వేసవి కాలం సెలవుల్లో అయితే అందరూ ఎక్కడెక్కడికో వెళ్ళేసి వచ్చి ఉంటారు కదండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి, పిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేదు. అందుకోసమే ఇంకా ఇలా ఇక్కడికైతే వచ్చామండి. ఇదేంటో మేము ఎక్కడికి వచ్చామో మీరే గెస్ట్ చేయండి. నాకైతే మటుకి ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఇలాగా ఇక్కడికి వచ్చిపోతే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. ఇంకా అందుకోసమే ఇక్కడికి వచ్చేసేసి ఏ పనైనా చేస్తానండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, అసలు కుదరలేదు. ఇక ఇక్కడికి ఇప్పుడైతే వచ్చి వెళ్తున్నామండి. వచ్చిన కాడ నుంచి ఒకటే వాన అండి. వెళ్ళేటప్పుడు ఇక వాన ఆగిపోయింది. ఇక ఆగిపోయిందిలే అని చెప్పేసేసి ఇక మేమైతే బయటికి అయితే షాపింగ్కి బయలుదేరామండి, పిల్లల కోసం అవి ఇవి తీసుకోవటానికి. ఇక ఇదైతే వెళ్తున్నామండి, దారిలో ఉన్నాము, బయటకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆటోనే ఇంకా మాట్లాడుకున్నామండి. ఇక ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా అయితే వెళ్ళామండి. ఫస్ట్ వెళ్ళటమే ఒక్కళ్ళమే వెళ్ళామండి. ఇక మాతో పాటు మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి అయితే జాయిన్ అయ్యాడండి. తను ఇంకా సెలవులకు అనేసేసి మా ఊరైతే వస్తున్నాడండి. ఇది వారం క్రితం వీడియోలేండి, ఈ కుదరక ఇప్పుడైతే పెడుతున్నాను. ఇక ఇక్కడికైతే వచ్చామండి. ఫస్ట్ చందన బ్రదర్స్కి అయితే వచ్చామండి. యూనిఫామ్ క్లాత్స్ ఏమన్నా మంచిగా ఉన్నాయేమో చూద్దామనేసేసి. గుంటూరు అండి ఇది. గుంటూరులో చందన బ్రదర్స్కి అయితే వచ్చాము. వాళ్ళు క్వాలిటీ వైజ్ అంతా బాగానే ఉందిలే కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి. మీటర్ వచ్చేసేసి 250 చదువుతున్నారు. ఇక తనకైతే 2.5 మీటర్ అయితే పడుతుందని చెప్పారండి. టైలర్కి ఫోన్ చేసి అడిగితే వామ్మో అంత రేటు పెట్టి తీసుకొని మళ్ళీ కుట్టించడం అంటే చాలా కష్టం అనేసేసి రెడీమేడ్ షాప్కి వెళ్దాం అనేసేసి రెడీమేడ్ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడికే ఇంకా మళ్ళీ తిరుమల డ్రెస్సెస్ అంటండి గుంటూరులో. ఇక్కడ అన్ని రకాల స్కూల్ సంబంధించి యూనిఫామ్స్ అన్నీ ఇక్కడైతే ఉంటాయి అంటండి. ఇక ఇక్కడికైతే వచ్చేసేసి మా బాబుకి యూనిఫామ్స్ అయితే తీసుకున్నామండి. ఇక కుట్టించినా కొన్నా సేమ్ ఒకటే రేట్ అవుతుంది, ఇంకా కుట్టిస్తేనే ఎక్కువ రేట్ అవుతుందండి. ఇక ఎప్పుడు కుట్టించే వాళ్ళం ఈసారే ఇట్లా అయితే తీసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి బయలుదేరి ఇంకా బ్యాగ్ షాప్కి అయితే వచ్చామండి. మేము ఎప్పుడు కూడా ఇక్కడ బ్రాడీపేటలో ఒక చిన్న కొట్టు అయితే ఉంటుందండి, బ్యాగులకు సంబంధించి వాళ్ళే పర్ఫెక్ట్గా కుట్టి వాళ్ళే అమ్ముతూ ఉంటారండి. మిషన్ కూడా అక్కడే పెట్టుకుంటారండి వాళ్ళు. ఇంకా మేము ఎప్పుడు కూడా మా పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఇప్పటి వరకు ఇక్కడే తీసుకున్నామండి. బ్యాగులు మటుకి క్వాలిటీ బాగుంటుంది. ఒక రూపాయి ఎక్కువైనా మనకి క్వాలిటీ కదండి, బాగుంటే అది ఇంకా ఎన్ని రోజులైనా సరే. ఇంకా పై కుట్టు కూడా మేమేం వేయించంలేండి, అట్లాగే వాడేసుకుంటారు పిల్లలు. అందుకని మేము ఇక్కడే తీసుకుంటామండి బ్యాగ్స్ అయితే మటుకి. ఇక లంచ్ బాక్స్కి కూడా క్యారీ బ్యాగ్ అయితే తీసుకున్నారండి మా పిల్లలు.
ఇక అవైతే తీసుకున్నారు. ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నారండి. అంటే రీసెంట్గా మా బాబు తీసుకున్నామనేసేసి బాబుకి వచ్చేసి లంచ్ బాక్స్ తీసుకున్నాం, పాపకు వచ్చేసేసి మామూలు బ్యాగ్ అయితే తీసుకున్నామండి. ఇక ఇద్దరికి పోటీ పడతారని చెప్పేసి అదొకటి ఇదొకటి తీసుకున్నాము. మామూలుగా అయితే ఇద్దరుంటే ఖచ్చితంగా పోటీ వస్తుందండి. కానీ మా పిల్లల విషయంలో అయితే నేనైతే గ్రేట్ అనే చెప్పుకుంటానండి. ఎందుకంటే మా బాబు అయితే ప్రతిదీ సర్దుకుపోతాడు, అలా అని మా పాప సర్దుకుపోదని నేనైతే అననండి. ఇద్దరు నన్ను అర్థం చేసుకుంటారు, మమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు సక్రమంగా సర్దుకుపోతారండి. నాకైతే చాలా మంచిగా హెల్ప్ చేస్తారు ఇద్దరు మటుకి. నన్ను ఎప్పుడు ఎలాంటి విషయంలో కూడా తొందరగా బాధ పెట్టరు నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ వచ్చేసేసి షూస్ తీసుకున్నామనేసి ఇంకా షూస్ షాప్కి అయితే వచ్చామండి మేము. ఇక అక్కడైతే నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా అదులు కాలు పెట్టేసేసి కొలుసుకోవటం, డైరెక్ట్గా షూ తీసుకొచ్చి పెట్టడం. ఎప్పుడు వాళ్ళ షూస్ వాళ్ళు ఆదుల ప్రకారం ఒకటి రెండు మార్చేవాళ్ళు. ఈసారి ఇట్లా ఆది తీసుకొని ఇలా షూ అయితే ఇచ్చారండి. ఇంకా తర్వాత ఇద్దరికి షూస్ తీసుకున్నామండి. నెక్స్ట్ నేను కూడా ఒక ట్రైల్ వేసానండి, నా ఆది ఎంత ఉందో చూసుకున్నామనేసేసి. ఈ వీడియో ఇంతటితో ఏం చేస్తున్నానండి. Please like, share and subscribe to my channel. Thank you for watching.